నెల్లూరు నగర నియోజకవర్గంలో లక్ష ఓట్ల మెజార్టీని లక్ష్యమని చెబుతున్నారు తెలుగుదేశం అభ్యర్థి పొంగూరి నారాయణ. గతంలో మంత్రిగా చేసిన అభివృద్ధి పనులే తనకు విజయాన్ని కట్టబెడతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రచారంలో ఎక్కడికెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ప్రజలంతా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని చెబుతున్న నారాయణతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రచారంలో లక్ష మెజార్టీ అనే నినాదంతో దూసుకుపోతున్న మాజీ మంత్రి నారాయణతో ఒకసారి మనం మాట్లాడదాం. ఇప్పుడు మీకు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఈరోజు నెల్లూరు సిటీలో ప్రజల స్పందన అనూహ్యంగా ఉందండి. నెల్లూరులోనే కాదు, ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ఏం చేసింది, పద్ పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ వైఎస్ఆర్సీపీ ఏం చేసింది అనేది యాక్చువల్గా కంపేర్ చేసుకుంటున్నారు. నెల్లూరు సిటీకి తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో అనేక పనులు, దాదాపు ఇరవై ఎనిమిది మేజర్ పనులు టేకప్ చేసాం. వాటిలో మెజారిటీ కంప్లీట్ చేసాం. కొన్ని ఎలక్షన్స్ ముందుగా రావటం వల్ల ఆగిపోయినాయి. వాటిని నాయకులు అసలు పట్టించుకోవాలి. ప్రజలు చీకొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలైనా చీమంతా కూడా, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పార్కుల మెయింటెనెన్స్ కానీ, నలభై మూడు వేల హౌస్ అయితే ఉండే అర్బన్ హౌసెస్ కానీ వాటిని అట్టే వదిలేశారు. అందువల్ల ప్రజలు ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరు యాభై నాలుగు డివిజన్లు ఏం జరిగింది, ఈ పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఏం జరిగింది కంపేర్ చేసుకుంటున్నారు. అందువల్ల ప్రజలు ఎక్కడ పట్టినా బ్రహ్మరథం పడుతున్నారు.
సార్, ఇంకోటి, మీ ప్రచారంలో అందరూ జనాలు ఓటు అడుగుతారు, కానీ మీరు ప్రతి ఇంటికి పోయి కూడా మీ పిల్లలు ఏం చదువుతున్నారు, చదివిస్తున్నారా లేదా, అదే దాంతో మీరు ఇళ్ళలోకి వెళ్తున్నారు. అసలు ఆలోచన ఏంటి సార్? అలా
అంటే ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీలో కంటెస్ట్ చేసేటప్పుడు అండి, ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజల యొక్క ప్రజెంట్ స్థితిగతులు తెలుసుకోవాలి. వాళ్ళ జీవన శైలి ఏంది, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క ఆర్థిక వనరులు ఏంది, అంటే వాళ్ళు ఏం వ్యాపారం చేస్తారు, లేదంటే ఏం ఉద్యోగం చేస్తారు, లేదా కూలీ నాలినా, లేదంటే ప్లంబరా, ఎలక్ట్రీషియనా. ఎందుకంటే ఏం చేయాలి వాళ్ళకి, కొంతమందికి సంక్షేమ పథకాలు చేయాలి, కొంతమందికి డెవలప్మెంట్ చేయాలి, యువతకు ఉద్యోగాలు చేయాలి. అందుకనే నెల్లూరులో తొంభై నాలుగు వేల హౌస్ ఉంటే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ హౌసెస్ తిరిగానండి. తిరగటం వల్ల నాకు ఒక క్లారిటీ, చాలా చాలా క్లారిటీ వచ్చింది. ఏ ఏరియాలో ఉండే ప్రజలకి ఎలాంటివి చేయాలి అంటే, కొందరికి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళ నాలెడ్జ్ని డెవలప్ చేసి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇచ్చి, లేదా వాళ్ళ దగ్గర చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళ ఆదాయాన్ని పెంచాలి. కొంతమంది యూత్కి అయితే, కొన్ని ఏరియాలో ఉండే యూత్కి అయితే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు మంచి ఉద్యోగాలు వచ్చేటట్టుగా చేయటం ఒకటి. కొంతమంది ఆల్రెడీ సొంత వ్యాపారాలు చేసుకుంటుంటారు, చిన్న చిన్న వ్యాపారాలు, వాళ్ళకి సరైన పెట్టుబడులు ఉండవు. అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేకమైన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల ద్వారా వాళ్ళకి ఫండ్స్ వచ్చేది చేస్తే వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేయొచ్చు.
మిమ్మల్ని ఈ ఐదేళ్లలో వైకాపా తీవ్ర ఇబ్బందులు గురి చేసింది, ప్రధానంగా మిమ్మల్ని టార్గెట్ చేసుకొని. దీనికి కారణం ఏంటి సార్? అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయి సార్ మీకు?
ఇప్పుడు రాజకీయంలో యాక్చువల్గా ఏంటంటే రాజకీయంగా ఎదుర్కోవచ్చు, కానీ ఇబ్బంది పెట్టి వాళ్ళ వ్యాపారాలు నాశనం చేసి తర్వాత వాళ్ళని పార్టీలో లేకుండా చేయటం ఈ వైఎస్ఆర్సీపీ యొక్క లక్ష్యం. ఆ విధంగా అనేక మందిని చేశారు, నన్ను కూడా చేశారు. అయితే నేనే తప్పు చేయలేదు కాబట్టి నేను ఎక్కడా దానికి జంకలేదు. నాకు న్యాయస్థానాలు నమ్మకం ఉన్నాయి. ఈరోజు న్యాయస్థానాలు న్యాయం చేసాయి. అందువల్ల ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇది ఉండదు. నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను, పార్టీకే సేవ చేస్తా, పార్టీ ద్వారానే ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది.
సార్, పోయినసారి మీరు చాలా అభివృద్ధి పనులు చేశారు నెల్లూరు నగరానికి. ఈసారి మీ లక్ష్యం ఏంటి? అసలు ఏమేమి హామీలతో ముందుకు వెళ్ళారు ఈ ఈ ప్రచారంలో?
ఖచ్చితంగానండి, ఏదైతే పేద ప్రజలు నిరుపేదలు ఇల్లు లేకుండా ఉండారో నెల్లూరులో యాభై నాలుగు డివిజన్లో, నెల్లూరు సిటీ కాదు యాభై నాలుగు డివిజన్లో ఎవరైతే ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి పిలిచి సరీలు ఇస్తాం. పిలిచి, ఎందుకంటే నలభై మూడు వేలు శాంక్షన్ చేస్తే అవి పూర్తి చేసి ఇవ్వాల. రాగానే ఫస్ట్ అవి పూర్తి చేసి ఇవ్వటం, అవసరమైతే మరొక నలభై వేలని శాంక్షన్ చేయించి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఏదైతే ఆ దోమలు లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చామో అది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలిపోయింది. దాన్ని పూర్తి చేసి నెల్లూరు నగరాన్ని దోమలు లేని నగరంగా చేయటం రెండోది. మూడోది, సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ తెచ్చాం, మేజర్ ప్రాజెక్టు. అది కనెక్షన్స్ ఇవ్వాలా, చిన్న వర్క్ ఆగిపోయింది, దాన్ని కూడా పూర్తి చేయటం. ఏదైతే దాదాపు వంద పార్కుల దాకా చేసి డెబ్బై దాకా కంప్లీట్ చేసాం, మెయింటెనెన్స్ ఆగిపోయింది, అవన్నీ కంప్లీట్ చేయటం. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయించడం, బస్ షెల్టర్స్ ఓపెన్ చేయించడం, నెక్లెస్ రోడ్ ఫేజ్ టూని టేకప్ చేయటం, బారాషహీద్ దర్గా ఫేజ్ టూ టేకప్ చేయటం. స్కిల్ డెవలప్మెంట్ అన్నిటికంటే మెయిన్ టార్గెట్. ఎవరైతే చదువుకున్న యువకులు కానీ లేదా చిన్న చిన్న పనులు చేసుకున్న మహిళలు ఉండారు, వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని డెవలప్ చేసి వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంటు లేదా వాళ్ళకి కావాల్సిన ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారంటే గ్రూప్ అయ్యి వాళ్ళకి కావాల్సిన ప్రాజెక్ట్స్ తయారు చేయించి వాళ్ళని డెవలప్ చేయటమే, యువతని డెవలప్ చేయటమే మెయిన్ టార్గెట్గా పెట్టుకుని ముందుకు పోవడం జరుగుతుంది.
అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగితే మనం ఓట్లు అడగాల్సిన అవసరం లేదని, ప్రజలే మనకు ఓట్లు వేస్తారని చెప్పి మాజీ మంత్రి నారాయణ గారు చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.